ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
వారికి పెళ్లై 18 ఏళ్లకు పైగానే అవుతోంది. కొన్నాళ్ల పాటు బాగానే ఉన్న ఆ భర్త రాను రాను భార్యపై అనుమానం పెంచుకున్నాడు. వస్తున్న సంపాదనని తాగుడికి ఖర్చు చేస్తూ ఇల్లాలిని ప్రతిరోజూ వేధించేవాడు. రెక్కలు ముక్కలు చేసుకుని భార్య సంపాదిస్తున్న పైసలు కూడా కావాలనేవాడు. కొన్నాళ్లు భర్త వేధింపులు భరించిన ఆమె ఇక నా వల్ల కాదంటూ పురుగుల మందు తాగింది. అయినా వాళ్ళు ఆసుపత్రికి తరలించడంతో ప్రాణాలు నిలిచాయి. ఇంత జరిగినా ఆ భర్తలో మార్పు రాలేదు. సరికదా భార్యపై మరింత అనుమానం పెంచుకున్నాడు. ఏకంగా ఘోరానికి పాల్పడ్డాడు.
అనంతపురం జిల్లా డి హీరేహాల్ మండలం మడెనహళ్లికి చెందిన బోయ హనుమంతరాయుడు, టి వీరాపురానికి చెందిన నాగమణికి 19 ఏళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. హనుమంతరాయుడు స్థానికంగా ట్రాక్టర్ డ్రైవర్గా రోజువారీ కూలీకి వెళ్లేవాడు. భార్య నాగమణి గ్రామంలో వ్యవసాయ కూలీ పనులకు వెళ్లేది. హనుమంతరాయుడు తాను సంపాదించే డబ్బుతో రోజూ పీకలదాకా తాగుతూ భార్యాపిల్లలను ఏమాత్రం పట్టించుకునేవాడు కాదు. సంపాదన మొత్తం తాగుడుకు ఖర్చుపెట్టి చేతిలో డబ్బు లేకపోతే భార్య కూలీ డబ్బుల కోసం వేధించేవాడు. తాగుడుకు డబ్బు ఇవ్వడానికి నాగమణి నిరాకరిస్తే ఆమెను చితకబాదేవాడు. కొన్నాళ్లపాటు భర్త వేధింపులు భరించిన ఆమె పిల్లల సహకారంతో భర్త తాగుడుకు పైసలివ్వకుండా మాన్పించేందుకు యత్నించింది. దీంతో భర్త హనుమంతు భార్యపై మరింత కక్ష పెంచుకున్నాడు. కష్టపడి కుటుంబాన్ని పోషించుకుంటున్న భార్యను ఆమె ప్రవర్తన బాగోలేదంటూ నిందలు మోపుతూ చితకబాదడం మొదలుపెట్టాడు. తమ చెల్లిని కొడుతున్నాడని తెలిసి చాలాసార్లు హనుమంతరాయుడిని హెచ్చరించామని నాగమణి సోదరులు చెబుతున్నారు.
ఒక 5-6 సంవత్సరాలు మాత్రమే బాగున్నాడు, బాగా చేసుకొని తినకంటే. అప్పటి నుంచి మందుకు తాకంటే చాలా వేధింపులు పెట్టుకంటే టార్చర్ పెట్టి ఓ 2-3 సార్లు కానీ చాలా బలవంతంగా మా ఇంటికి దెబ్బినాడు. దాని గురించి మేము కానీ దాన్ని సహకరించి అట్లే బలవంతంగా బాగా చేసుకొని తినాలని చెప్పినాము. ఒకసారి ఆ అమ్మాయి మందుగా తాగింది. దీనివల్ల మన బళ్ళారి ఆసుపత్రికి వెళ్ళి మన ఓపీడీలో దాదాపు అంటే 40-50 వేల రూపాయలు ఖర్చు పెట్టి మేమే దాన్ని ఉపయోగించుకొని బయట తీసుకొచ్చినాము. వాడు ఎక్కడైనా పోయినా కూడా బయటకు పోయినా కూడా వాడే తాగి వాడి ఇష్టానుసారానికి రోజు గొడవ పడేది.
దినాము తాగి తాగి ఉంటుండే. ఒక తడవ మందు తాగిండే. బళ్ళారికి పోయి చూసుకుని వచ్చినాము. చూసుకొచ్చిన తర్వాత తిరిగి అట్లే తుంటుండే. కొట్టాలు పిలుచుకుపోయినాము. పిలుచుకుపోయింటే ఊర్లో పెద్దలు పిలుచుకొని వచ్చి పంట చేసి పిలుచుకొని వచ్చి పారి పిలుచుకొని పోయిన తర్వాత అట్లే దినామ దుడ్లు ఇస్తే ఊరుకున్నది, దుడ్లు లేకుంటే తొన్నేది మొత్తేది.
తాగేందుకు భార్య డబ్బులు ఇవ్వకపోతుండటంతో మరింత రగిలిపోతున్న హనుమంతరాయుడు దీపావళి మరుసటి రోజు తెల్లవారుజామున భార్య బహిర్భూమికి వెళ్లి రావడం చూశాడు. ఆమెపై నిందలు మోపుతూ గొడవకు దిగాడు. గొడ్డలితో నరకడంతో ఆమె అక్కడికక్కడే కుప్పకూలిపోయింది.
రాత్రి 3:30 గంటల సమయంలో ఆమె కూతురును పిలుచుకొని బాత్రూమ్ పోయి వచ్చి ఇంటి బయట వరండాలో ఆమె, వాళ్ళ పిల్లలు మరియు వాళ్ళ మామ అంతా బయట పడుకుని ఉంటే ఆమె భర్త ఇంట్లో నుంచి గొడ్డలి తీసుకొని వచ్చి పడుకున్న ఆమె ముఖం పైన, గొంతు పైన కొట్టడంతో, నరకడంతో అక్కడికక్కడే ఆమె చనిపోవడం జరిగింది.
నిజంగానే ఆమె వేరే ఉద్దేశంతో, ఎవరినో కలవడం ఉద్దేశంతో పోయిందని అనుమానం తీవ్రంగా పెంచుకొని కోపంతో అప్పటికప్పుడు ఇంట్లో నిద్రిస్తున్న అతను పైకి లేచి గొడ్డలు తీసుకొని వచ్చి ఇంటి ముందర పండుకున్న భార్యని గొడ్డలతో విచక్షణారహితంగా నరికి ఆమెను చంపడం జరిగింది. చనిపోయిన వెంటనే గొడ్డలు తీసుకొని గ్రామంలో అందరూ చూస్తుండగా అక్కడి నుంచి పారిపోయడం జరిగింది.
భార్య నాగమణిని హత్య చేసి పరారీలో ఉన్న హనుమంతరాయుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాయదుర్గం కోర్టులో ప్రవేశపెట్టి రిమాండుకు తరలించారు. తల్లి చనిపోవడం, తండ్రి జైలు పాలవ్వడంతో వారి ముగ్గురు పిల్లలు తల్లడిల్లిపోతున్నారు.